అదే మీ గవర్నమెంట్ కూడా అక్కడ ఏపీలో రేపు వచ్చేస్తే మీకు <chuckles> అదే
అంత సపోర్ట్ గవర్నమెంట్ తరపున కూడా ఇస్తే ఇంకా చాలా బాగా చేయగలుగుతాము.
అదేలేండి.
ఎందుకంటే
గట్టిగా నమ్ముతున్నారండి కూటమి వచ్చేస్తుందని?
అందరూ అంటున్నారండి. మరి ఎక్కడ విన్నా హండ్రెడ్ పర్సెంట్ కూటమి వస్తుందని అంటున్నారు. మరి
అంటే అఫ్ కోర్స్ వాళ్ళు కూడా చెప్తున్నారు అనుకోండి అదే మాట
ఉంటది కదండి జనరల్ గా. మరి వాళ్ళు కూడా మంచిగా వాళ్ళు కూడా వాళ్ళు పథకాలని అవని ఇవని,
కాకపోతే అవన్నీ అందలేదు, సరిగ్గా జరగలేదు, మిస్యూజ్ జరిగాయి. మీరు అన్నట్టుగా ఇందాక జనాల్లో ఏదో తెలియని ఒక మార్పు అయితే మాత్రం కనిపిస్తున్నదండి. అది ఆ మార్పు ఏ దిశగా అన్నది ఇప్పుడు కూటమే హండ్రెడ్ పర్సెంట్ ఇందాక మీరు అన్నట్టుగా కూటమే హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తుందని చెప్తున్నారు. ఏదైనా ఇంకేముంది, నాలుగో తారీఖు ఎంతో దూరం లేదు కదా.
మోడీ గారికి అయితే నేను hundred percent four hundred seats వచ్చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎందుకంటే అలాంటి ప్రైమ్ మినిస్టర్ అక్కడ ఉండాలి మరి.
<chuckles> అంటే చాలా చాలా అరుదైన ప్రైమ్ మినిస్టర్ అండి, దాంట్లో అయితే డౌట్ ఏం లేదు.
అమిత్ అదే మాకు చాలా అనుబంధం కూడా ఆయనతో, కృష్ణరాజు గారికి మోడీ గారికి చాలా ఇష్టం.
అదేనమ్మా,
కృష్ణరాజు గారు లాంటి వ్యక్తి లేరు. ఆయన కృష్ణరాజు గారు పోయాక ఒక లెటర్ పంపించారు, మోడీ గారు పంపించారు, అమిత్ షా గారు, ఆర్ఎస్ఎస్ వారు. ఇక్కడ మనకి ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ ఉంటుంది, కళ్ళు ఎప్పుడైనా కంటికి అక్కడే చూపించేవారు. వాళ్ళందరూ కృష్ణరాజు గారు అంటే అభిమానించే డాక్టర్స్ అందులో ఉన్నారు, సునీత్ గారు అని అందరూ. వాళ్ళందరూ లెటర్స్ ఎంత బాగా రాసి పంపిస్తే ఎంత అది చదువుతున్నప్పుడు కూడా కళ్ళంత అలా ఆటోమేటిక్ బడబడ కూడా నీళ్ళు కారిపోతాయి ఆయన గురించి వాళ్ళు రాసే వాక్యం. మోడీ గారు అన్నారు, ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ జనాలతో ప్రతిరోజు జనాలతో మమేకమై వాడు సామాన్యుడై సామాన్యుడితో కూడా అతనికి ఒక ఎంపీని దగ్గరికి వచ్చే అవకాశం కల్పించి చేయగలిగే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన కృష్ణరాజు గారు అని మంచిగా చాలా బాగా రాశాను. నేను ఈసారి కూడా లెటర్స్ పెడతాను నెక్స్ట్ వాళ్ళు రాసినవి ఛానల్కు ఇవ్వాలి, అంత ఇన్స్పిరేషన్ అనమాట.
తప్పకుండా.
అట్లాంటి మహానుభావుడు కృష్ణరాజు.
అవును, అందుకే అసలు మొట్టమొ
అందుకే ఒక మనిషి ఎప్పుడు రామోజీరావు గారు అన్నట్టు, కృష్ణరాజు గారు అన్నట్టు మనిషి చనిపోయినా బతుకుండాలి అనే గొప్ప వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది కృష్ణరాజు గారు. ఆయన ఎప్పుడు అలా అమరదీపమై అందరి గుండెల్లోనే అందరి ఇంట్లో వెలుగుతూనే ఉంటారు ప్రతి ఒక్క అభిమాని ఇంట్లో.
అవునమ్మా, ఇప్పుడు మొట్టమొదటి రోజుల్లో చిరంజీవి గారు ఎదుగుతున్న రోజుల్లో మీ అభిమాన నటుడు ఎవరంటే ఆయన కృష్ణరాజు గారి పేరు చెప్పారు.
అవునండి, మొగల్తూరు, మరి అలా అది మా తల్లిగారిది మొగల్తూరు కదా, చాలా ఎన్నోసార్లు ఆయన చెప్పడం జరిగింది.
అవునండి, అవును.
అవును, అంటే ఒక సబ్ కృష్ణరాజు గారు ఫిలిం ఇండస్ట్రీలో అయినా ప్రతి మనిషికి ఒకసారి మనం అలా కొంచెం వాళ్ళు ఎక్కిస్తే వాళ్ళు అలా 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 అందుకుంటూ వెళ్ళిపోతారనే ప్రతి ఒక్కరికి అలా సపోర్ట్ ఇచ్చుకుంటూ చాలా మంది ఉన్నారండి. శ్రీహరి గారు ఎన్నోసార్లు చెప్పారు, మరి మన పాప ఈయన కోట శ్రీనివాసరావు గారు, చాలా మంది ఉన్నారండి. ఆయన కొంచెం అలాగా సపోర్ట్ ఇచ్చే వాళ్ళని జాగ్రత్తగా కెమెరామెన్ దగ్గర నుంచి ఫైట్ మాస్టర్ దగ్గర నుంచి.
అవునండి,
మొన్న మధ్య ఒక ఫంక్షన్కి వెళ్తే ఒక ఫై ఫైట్ మాస్టర్ గారు వైఫ్ వచ్చారు. అమ్మ మద్రాస్ వెళ్ళే కొత్తలో మాకు చాలా కష్టం అయిపోయేది, ఇల్లులు దొరికేవి కాదు, పిల్లలకి ఎక్కడ ఏ స్కూల్లో జాయిన్ చేయాలో కూడా అప్పుడు తెలియదమ్మా, ఒక అక్కడ రెంట్కి తీసుకొని ఉండాలి, ఫ్యామిలీతో ఉంటే నానా ఇబ్బందులు పడేవాళ్ళం. అలాంటి టైంలో మేము వెళ్ళినప్పుడు కృష్ణరాజు గారి దగ్గరికి వెళ్తే ఒక త్రీ మంత్స్ వరకు మాకు ఒక ఇల్లు ఏర్పాటు చేసి రెంట్ కట్టి ఆయన మా పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసి మా ఆయన తేరుకునే వరకు కూడా ఆయన మాకు సపోర్ట్ ఇచ్చారని చెప్తే ఎంత ఆనందం అనిపించింది. అలా ఎంతమందో ఉన్నారు ఆయన గురించి చెప్పేవారంతా.
అదండి.
ఇలా అంటే ఆయన కృష్ణరాజు గారు చెప్పుకోరు.
అబ్బే ఆయన అంటే వ్యక్తిగతంగా ఆయనతో పరిచయం ఉన్న మాలాంటి వాళ్ళకి కొన్ని తెలుసు కానీ అసలు ఆయన ముఖత ఎప్పుడు ఏది ఎవరికి ఎప్పుడు చెప్పలేదండి. ఇప్పుడు ఆయన పసరు వైద్యం ఒకటి చేసేవారు కదా కృష్ణరాజు గారు జాండీస్కి. ఇప్పుడు మరి ఆ
నేను కూడా ఇస్తాను, నేర్పారు నాకు.
ఆ ఫార్ములా ఇంకా రన్ అవుతున్నదా మీ దగ్గర?
రన్ అవుతుందండి, నాకు తెలుసు. నేను ఆయన నా చేత ఇప్పించేవారు, ఎందుకంటే నా తర్వాత కూడా నువ్వు ఇవ్వాలి వాళ్ళకి అనేసి నాకు నేర్పారు. అది నేను కూడా ఇస్తాను చాలా మందికి.
ఓకే, అవునా?
ఆయన ఎన్ని ల్యాక్స్ మందికి ఇచ్చారు.
అవును, నాకు మేము మద్రాస్ లో కూడా పసరు వైద్యం <laughs> పసరు వైద్యం కృష్ణరాజు గారు పసరు వైద్యం చాలా ఫేమస్.
ఈవెన్ మొక్కలకు కూడా మీకు కూడా తెలుసు కదా,
ఎంతమంది
ఓ క్యూల కింద ఉండేవారు అప్పుడు, విపరీతం కదా, వర్షాలు పడ్డాయంటే అందరికీ జాయిన్ చేశాయి
అవును, అప్పుడంటే మీడియా లేవు కాబట్టి కానండి, లేకపోతే రోజు అసలు ఎంత ఫుటేజ్ ఉండేదో.
అవునండి, అవునవును.
ఇంటి ముందు పెద్ద క్యూ ఉండేది.
అందుకే ఆయనకి ఇష్టం ఆయుర్వేదం అంటే బాగా ఇష్టం ఉండాలి. ఫోర్ ఫాదర్స్ నుంచి వాళ్ళకి ఆయుర్వేదం మీద బాగా గ్రిప్ ఉంది. వాళ్ళు కల్వాల మీద నూరటం, అందరికి మెడిసిన్స్ ఇవ్వటం.
అవునండి,
వారి కజిన్ బ్రదర్ కాకినాడలోని అనుబాబు గారు అని ఆయన మొన్నటి వరకు ఇచ్చేవారు, వాళ్ళ తండ్రులు. అలాగే ఇటు కొంచెం మాకు మా వైపు మా మదరు మా తాతగారు ఎన్నో వేల మంది చచ్చిపోతున్న మనిషిని కూడా ఆయన వేసే మందుతోని ఎంతో మందిని లేపారు మా తాతగారు విజయనగరం.
విజయనగరం
చాలా మంచి వైద్యం మా తాతగారు. అది కొంచెం మా అమ్మగారికి వచ్చింది. దానివల్లే నాకు కూడా కొంచెం ఆయుర్వేదం మీద చాలా అవగాహన.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా అది శిక్షణ శిబిరం లాగా ఇక్కడ మీకు
ఇంకా కృష్ణరాజు గారు <laughs> బాగా. దీనివల్ల ఏంటంటే కృష్ణరాజు గారికి నేను ఎక్కువ ఆయుర్వేదం వాడేదాన్ని. మాకు ఒక పాత మంచి డాక్టర్ రామకృష్ణ గారు అని నాడీ వైద్యం అయింది. నాడి చూసి మందిస్తారు. ఆయనకి ఎన్నో అవార్డ్స్ కూడా వచ్చాయి. ఓల్డేజ్ అయిపోయింది ఇప్పుడు, విజయవాడ అయింది. ఆయనకి నేను కృష్ణరాజు గారు అంటే ప్రాణం. కృష్ణరాజు గారు కొంచెం వింటర్ వచ్చినా చేసినా కొంచెం కాఫ్ కోల్డ్ బాగా ఎక్కువ, డస్ట్ ఎలర్జీ ఉండేది, చాలా కఫం చేసేస్తూ ఉండేది. అప్పటి నుంచి మేము ఆయన ఆయన ఆయుర్వేదమే అంత. ఆయన పుటాలు పెట్టి నూరి, తర్వాత గోల్డ్తో గోల్డ్ కలుస్తుందంట అందులో.
అవునండి, సువర్ణ భస్మం ఏదో కలుపుతారు,
అది సువర్ణ భస్మం అని, వసంత కుసుమాకరం అని, తర్వాత చాలా రకాలండి ఫాలో అయ్యి ఆయన ఆయుర్వేదం కృష్ణరాజు గారు ఏ మందైనా ఆయుర్వేదం అంటే వేసేసుకుంటారు.
వసంత కుసుమాకరం,
మందులు కొంతమందికి ఎలర్జీ ఉంటుంది, ఆయనకి అలా ఉండేది కదా.
అదే వాత విధ్వంసి ఇవన్నీ వాడతారు కదా, మహాలక్ష్మి విలాస రసం.
అట్లా మహాలక్ష్మి విలాస రసం, చిన్న పిల్లలకి అయితే లఘులక్ష్మి విలాస రసం అంటారు.
అదేలేండి, స్మాల్ డోస్ అన్నమాట, స్మాల్ డోస్
చిన్న పిల్లలకి లఘుగా వేయటానికి అవన్నీ అలవాటు కాబట్టి మాకు ఆయుర్వేదం మేము వేసుకోవటం ఆయనకి వేయటమే కాదు, మేము కొన్ని లక్షల మందికి మేము వాడేవన్నీ చెప్తూనే ఉంటాం. ఈ రోజుకి నేను చెప్తూనే ఉంటాను, మీరు ఇది వాడండి అది వాడండి. క్రియాటిన్ కిడ్నీస్ చాలా మందికి ఏమో క్రియాటిన్ పెరిగిపోయింది అంటే నీరి కేఎఫ్టి అని ఒక మెడిసిన్ ఉంది, అది వాడండి తగ్గుతుంది మీకు అని చాలా మందికి ఇవ్వటం వాళ్ళకి తగ్గటం కూడా జరిగింది. ఇలా మనకు తెలుస్తుంది ముందు దాని రిజల్ట్ అంటే ఊరికనే ఏదో అడ్వర్టైజ్మెంట్లు అవి చూసి ఇచ్చేయడం కాదు, స్వయంగా మేము కొన్ని వాడి కొంతమందికి వాడించి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చి ఆ నమ్మకంతో చా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవే ఉండవు అన్నప్పుడే వాళ్ళకి చెప్తాం మేము.
ఓకే, అదేలేండి.
అది అన్నమాట.
సాధారణంగా ఆయుర్వేదానికి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అంటారు కదా, ఎల్లోపతికే సైడ్ ఎఫెక్ట్ అన్నది.
ఉండవు ఉండవు ఉండవు. అవును అవును. అయితే కృష్ణరాజు గారు ఎప్పుడైనా సోమరాజు గారు వాళ్ళు అనేవారు అనమాట. కృష్ణరాజు గారు మా ఫ్రెండ్స్ కదా, నేను ఈ కఫానికి మీరు మందు ఇవ్వడానికి నేను పలానా మందు వాడుతున్నాను అంటే వద్దని అనేవారు గారు.
ఎవరు మన కేర్ సోమరాజు గారు, అవునండి.
కృష్ణరాజు గారు బాగా తెలుసు అది పనిచేస్తుందా లేదా అని, అంచేత ఆయన ఏదైనా వాడుతున్నారంటే మనం వద్దనొద్దు అనేవారు ఉన్న డాక్టర్లతో కూడా.